ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
క్రిస్టల్ తాబేలుని ఇంట్లో పెట్టుకోవడానికి వాస్తు నియమాలున్నాయని తెలుసా? ఆ పొరబాటు చేయకండి. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటిని నిర్మించుకోవడమే కాదు, ఇంటిలోని వస్తువులను కూడా వాస్తు ప్రకారం పెట్టుకోవడం శుభప్రదం అని నమ్మకం. ఎక్కువ మంది వస్తు దోష నివారణకు వివిధ చర్యలు కూడా తీసుకుంటారు. ముఖ్యంగా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరగడానికి, వస్తు దోషాలు ఉంటే తొలగడానికి పలు రకాల వస్తువులను పెట్టుకుంటారు. అటువంటి వస్తువుల్లో ఒకటి క్రిస్టల్ తాబేలు. వాస్తు ప్రకారం మాత్రమే కాదు, ఫెంగ్ షూయిలో కూడా తాబేలు ప్రతిమకు ప్రత్యేక స్థానం ఉంది. పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు అవతారాల్లో ఒకటి కూర్మావతారం. సముద్ర మథనం సమయంలో మందర పర్వతం మునిగిపోకుండా కూర్మావతారం దాల్చాడు. అందుకనే శ్రీ మహావిష్ణువు ప్రతిరూపంగా కూర్మావతారాన్ని పూజిస్తారు. ఇంట్లోని తాబేలు ఉంటే సుఖ శాంతులు నెలకొంటాయని విషయానికి సొంతం అవుతుందని విశ్వాసం. అయితే ఒక్కొక్క తాబేలుకి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. ఈ రోజు ఇంట్లో క్రిస్టల్ తాబేలు పెట్టుకోవడం వలన కలిగే ఫలితాలు, ఏ దిశలో పెట్టుకోవడం శుభప్రదమో తెలుసుకుందాం. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో క్రిస్టల్ తాబేలుని పెట్టుకోవడానికి కొన్ని నియమాలున్నాయి. ఆ నియమానుసారంగా పెట్టుకునే మంచి జరుగుతుంది. క్రిస్టల్ తాబేలు ఇంట్లోని వారికి అదృష్టాన్ని తెచ్చి పెడుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇంట్లో సరైన దిశలో క్రిస్టల్ తాబేలును పెట్టడం వాస్తు దోషాలు తొలగి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. మనకు దీర్ఘాయువును అందిస్తుంది. తాబేలు సంపదని సూచిస్తుంది. వాస్తు ప్రకారం ఇంట్లో లేదంటే దుకాణాల్లో ఇంటికి ఉత్తర దిశలో క్రిస్టల్ తాబేలు పెట్టుకోవాలి. ఈ చర్యల వలన ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థికంగా బలపడతారు. ఎందుకంటే ఈ ఉత్తర దిక్కుకి అధిపతి కుబేరుడు కనుక క్రిస్టల్ తాబేలు ఉత్తర దిశను చూస్తున్నట్లు పెట్టాల్సి ఉంటుంది. ఎవరైనా ఇంట్లోని కుటుంబ సభ్యుల మధ్య కలహాలు ఉన్నా, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా క్రిస్టల్ తాబేలు మంచి పరిష్కారం. దీనిని ఉత్తర దిశలో పెట్టాలి. ఇలా చేయడం వలన ఇంట్లో కలహాలు తీరి సుఖ శాంతులు నెలకొంటాయి. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. భార్య భర్తల మధ్య వివాదాలు ఉన్నా, బంధువులతో కలహాలు ఉన్నా సంబంధాలు బలపడడానికి క్రిస్టల్ తాబేలుని తాబేలును ఇంట్లో నైరుతి దిశలో పెట్టుకోవాలి. అయితే ఉత్తమ ఫలితాల కోసం క్రిస్టల్ తాబేలు మీద నేరుగా సూర్యరశ్మి పడకుండా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇంట్లో వాటర్ ఫౌంటెయిన్ ఉంటే దాని పక్కన క్రిస్టల్ తాబేలుని పెట్టుకోవడం ఎంతో మంచిది అని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఎటువంటి సమస్యలున్నా బయట పడతారని, సర్వత్రా విజయాన్ని అందుకుంటారని, పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని చెబుతున్నారు. అయితే పొరపాటున కూడా క్రిస్టల్ తాబేలుని ఆగ్నేయం, ఈశాన్యం దిక్కుల్లో పెట్టుకోవద్దని సూచిస్తున్నారు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.